ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదిగోండి యుఏఈలో ఉన్న ప్లేస్ ఇది అజ్మాన్ అంటారండి, అజ్మాన్ బీచ్ అంటారు. చూడండి సముద్రం అమ్ముదిగో, ఓ ఇదంతా సముద్రం చూడండి, బాగుందండి సముద్రం. అయితే సరదా వచ్చాను చూడడానికి, కానీ చాలా బాగుంది క్లైమేట్, వాతావరణం చాలా బాగుందండి. ఇదిగోండి ఇదంతా సముద్రం అండి. ఆ ఇది ఎలా ఉన్నదో మీరు చెప్పాలి. చాలా బాగుందండి చూడండి. ఇంకా స్నానాలు చేస్తున్నారు ఇక్కడ వచ్చి. అయితే నాకైతే చాలా నచ్చిందండి ప్లేస్, చాలా చాలా బాగుంది. అయితే ఎలా ఉన్నదో మీరు చెప్పాలి. ఇదంతా అండి, ఇదంతా సముద్రం, ఇదంతా సముద్రం. ఇదిగోండి చూడండి లైటింగ్ కనిపిస్తుంది. ఆ లైటింగ్ అంతా sharjah ఏరియా అంటారండి. ఇది అజ్మాన్ బీచ్. బీచ్ పక్కన ఉన్న బిల్డింగ్స్ ఇగండి. చూడండి బీచ్ పక్కన ఉన్న బిల్డింగ్స్ చూడండి, చాలా బాగున్నాయి కదండి బిల్డింగ్స్. బాగున్నాయండి బిల్డింగ్స్, నాకైతే చాలా బాగా నచ్చినాయి అండి. ఇక్కడ చాలా ఫేమస్ మాట బిల్డింగ్స్ ఇక్కడ. ఎలా ఉన్నాయి మీరు చూసి చెప్పాలండి. చూసి చెప్పి లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి ప్లీజ్ అండి. చెప్పాలి మీరు, చెప్పాలి. నాకు సముద్రంలోకి వెళ్ళిపో నాకు సముద్రంలోకి వెళ్ళిపోవాలని ఉందండి, స్నానం చేయాలనిపిస్తుంది కానీ భయం వేస్తుంది. ఇదిగోండి చూడండి, పెద్ద పెద్ద కెరటాలు వచ్చేస్తున్నాయి, పెద్ద పెద్ద కెరటాలు వస్తున్నాయండి చూడండి. బాగున్నాయండి, చాలా బాగుంది కదండి ప్లేస్. అబ్బా ఎంత బాగుందండి క్లైమేట్, వాతావరణం చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇదిగోండి జనం చూడండి ఎలా వెళ్ళిపోతున్నారు. అదిగో అదిగో అక్కడ దాకా వెళ్ళిపోయారండి చాలా జనం. అదిగో అదిగోండి చూడండి, పాపం చాలా దూరం వెళ్ళిపోయారు. వాళ్ళు వస్తారో రారో కూడా తెలీదు, స్నానానికి వెళ్ళిపోయారు. చూడు చూడండి ఎంత దూరం వెళ్ళిపోయారు. అదిగో చూడండి కనిపించట్లేదు కూడా జనం. ఇదిగోండి ఇదిగోండి ఎంత బాగుంది చూడండి సముద్రం, ఎంత బాగుందో ఈరోజు. అబ్బబ్బా చాలా బాగుందండి, చాలా బాగుంది. సముద్రం తావురుగా వచ్చేస్తుందండి, ఎదురుగుండా వచ్చేస్తుంది. ఇదిగోండి గంగమ్మ తల్లి. చెప్పండి ఎలా ఉన్నది మీరు చూసి, అందరూ చూసి చెప్పాలండి ఎలా ఉందో చూసి లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి. ఇదిగండి ఇంత బీచ్లో ఉన్న వాళ్ళు అంతే చూడటానికి వచ్చారండి. అరబీ ఇండియన్స్, అరబీ, బంగ్లాదేశ్ అంటే పాకిస్తానీ, ఆఫ్రికా, అన్ని కంట్రీస్ ఉంటారండి ఇక్కడ. అందరి కంట్రీ వాళ్ళు ఉంటారు ఇక్కడ. స్నానం చేయడానికి వస్తారండి సరదాగా బీచ్కి. అన్ని దేశ వాళ్ళు ఉంటారండి, అందరూ ఉంటారండి, అన్ని దేశ వాళ్ళు వస్తారు ఇక్కడికి. అక్కడ షిప్లు స్ట్రక్ అయిపోయినాయి అండి, అయిపోండి సముద్రంలో. అవి ఎటు వెళ్ళట్లేదు పాపం, అలా ఆగిపోయినాయండి. ఎలా ఉన్నా చూసి చెప్పాలండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్ అండి ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దు ఫ్రెండ్స్.